గురువారం సాయంత్రం స్థానిక రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో Inspector of Police V Durgarao, CCS CI Rambabu పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా దుర్గారావు, రాంబాబు మాట్లాడుతూ జిల్లా Superintendent of Police D Narasimha Kishore మరియు South Zone Deputy Superintendent of Police S Bhavya Kishore ఆదేశాల ప్రకారం రాజమహేంద్రవరం 2 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో కొత్తగా నిర్మాణంలో ఉన్న అపార్ట్మెంట్ల వద్ద కొత్తగా చేసిన ఎలక్ట్రిక్ వైర్ దొంగిలించే దొంగతనాలపై రెండవ పట్టణ police station Inspector of Police V Durgarao ఆధ్వర్యంలో క్రైమ్ పార్టీ PC 621 K Pradeep Kumar మరియు PC 1439 yes వీరబాబులచే ప్రత్యేక నిఘా పెట్టగా గురువారం మధ్యాహ్నం 3 గంటలకు రాజమహేంద్రవరం 6వ రోడ్లో గల కార్ మెమో షెడ్ వద్ద పట్టుకున్నారు.
ఈ పత్రికా సమావేశం నిర్వహించిన కారణం, రాజమండ్రిలో ఈ న్యూలీ కన్స్ట్రక్ట్ అవుతున్న అపార్ట్మెంట్లలో కొంతమంది నేరస్తులు ఈ కన్స్ట్రక్షన్ చేస్తున్న సీలింగ్లో ఉన్న వైరింగ్ లాగి థెఫ్ట్ చేస్తున్నారు. వాళ్ళు చేసే థెఫ్ట్ చూడడానికి చిన్నగా కనపడినా ఈ అపార్ట్మెంట్ వాస్తవులకి అది చాలా డ్యామేజ్. అంటే ఆర్థికంగా సీలింగ్ అయిపోయిన తర్వాత వైర్ లాగడం వల్ల ఆ వైర్ కాస్ట్ తక్కువ ఉన్నా ఆ సీలింగ్ డిస్టర్బ్ చేసి మళ్ళీ వాళ్ళ వైరు సరి చేసుకోవాల్సి వస్తుంది. వీళ్ళు మాకు ఆవ రోడ్లో ఆదిత్య ఇన్ ఎదురుగా ఉన్నటువంటి అపార్ట్మెంట్ నుంచి రిపోర్ట్ రాగా దాని మీద మేము ఒకటి కేసు రిజిస్టర్ చేశాము. దాంట్లో వీళ్ళు పాత నేరస్తులు అందరూ. ఈ పాత నేరస్తుల మీద మెయిన్ A1 మీద 6 కేసులు ఉన్నాయి. ఇతను జూనియర్గా ఉన్నప్పుడు 6 మంత్స్ జైలు శిక్ష కూడా అనుభవించాడు హైదరాబాద్ సిటీలో. అయినా ఆయనలో మార్పు లేక రాక కొంతమందిని వాళ్ళ ఫ్రెండ్స్ని టీం కింద ఏర్పాటు చేసుకుని ఈ అపార్ట్మెంట్లో వాచ్మెన్లు భయానికో దేనికో నైట్ నిద్రపోవడం, ఉన్న సీసీ కెమెరాలు లైటింగ్ కూడా కట్ చేసేసి వీళ్ళు ప్రతి ఫ్లోర్కి
ముఖ్యంగా మన సిటీలో దొంగతనాలు జరుగుతున్నాయి. జరుగుతున్నప్పుడు మా పోలీసు యంత్రాంగం పనిచేస్తుంటుంది. అది జరగకుండా ఉండాలంటే ప్రజల నుంచి కూడా కొంత సహకారం అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది ఎక్కువ మొత్తంలో నగదు కానీ బంగారం కానీ పెట్టి ఊర్లు వెళ్ళిపోవడం, బయట పెద్ద తాళం కప్ప దొంగతనం చేసే వ్యక్తికి మేము ఇంట్లో లేము, దొంగతనం చేసుకుని నాకు ఇండికేషన్ ఇచ్చేటట్టు తాళం కప్పేసి వెళ్ళిపోతున్నారు. ఈజీగా రెక్కీసేసి తాళం బద్దలు కూడా చేస్తున్నారు. కాబట్టి ఎటువంటి బయటకు ఊరు వెళ్ళేటప్పుడు ఇంపార్టెంట్ వాల్యుబుల్స్ ఏవి కూడా ఇంట్లో పెట్టకూడదని విజ్ఞప్తి. రెండోది, లేదంటే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ ఒకటి ఉందండి, LHMS అని. అది పోలీసు వారికి తెలియపరిస్తే స్టేషన్కి అక్కడ కెమెరాస్ ఫిక్స్ చేసి ఎవరైనా దొంగతనం వస్తే పట్టుకోవడం ఈజీగా అవుతుంది. కాబట్టి దొంగతనం.